Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ మనకు సంబంధించి tet అండ్ dsc రెండింటికి ఉపయోగపడే విధంగా మెయిన్గా చెప్పాలంటే dsc దృష్టిలో పెట్టుకుని రాసినటువంటి పుస్తకాలు ఏంటి సార్ అంటే తెలుగుకు సంబంధించి తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకాన్ని మనం సపరేట్గా రిలీజ్ చేసామండి. సో ఇది కావాల్సిన తీసుకోండి. దీని కాస్ట్ ఎంత సార్ అంటే జస్ట్ 200 రూపీస్ అండి. మరి తర్వాత తెలుగు మెథడాలజీ సార్, మరి తెలుగు మెథడాలజీ కూడా కావాలి కదా అనుకున్న వాళ్ళకి వచ్చేసి మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత అంటే జస్ట్ కేవలం 100 రూపీస్ మాత్రమే అండి. మరి ఇది వచ్చేసి 200, ఇది వచ్చేసి 100 రూపీస్. మరి ఎవరికైనా డెలివరీ అమౌంట్ అనేది ఒక్క 30 రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకోవడం జరుగుతుంది. మరి వీటితో పాటు ఇంకా ఏంటి సార్ అంటే బిట్ బ్యాంక్స్ అనేవి కూడా రిలీజ్ చేశామండి. సో తెలుగు బిట్ బ్యాంక్, అలాగే సైకాలజీ బిట్ బ్యాంక్, అలాగే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకముగా 5 మెథడ్స్ ఉన్నాయండి. ట్రై మెథడ్స్ అని చెప్పుకుంటాం, అలాగే తెలుగు మెథడ్ అని చెప్పుకుంటాం, అలాగే ఇంగ్లీష్ మెథడ్ అని చెప్పుకుంటాం. సో ఈ 5 మెథడ్స్ కలిపి ఒకే బుక్ లో మీకు బిట్ బ్యాంక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇందులో ఈ పుస్తకం కాకుండా తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణం ఉన్నటువంటి ఈ పుస్తకం కాకుండా తెలుగు మెథడాలజీ కానీ, తర్వాత సైకాలజీ బిట్ బ్యాంక్ కానీ, తెలుగు బిట్ బ్యాంక్ కానీ, తర్వాత ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంకులు కానీ, మరి ఏది తీసుకున్నా కూడా జస్ట్ 100 రూపీస్ మాత్రమే అండి. మరి కావాల్సిన వారు 6300878497 నెంబర్కి కాల్ చేయండి.
అలాగే వీళ్ళకి సంబంధించి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి కదా, అంటే వాళ్ళు ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, వాళ్ళు ఏ వాదులు, అవి తెలిసింటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఇక్కడ కోహ్లర్ అన్నాం. ఈ కోహ్లర్ అన్నప్పుడు నువ్వు ఏం గుర్తుపెట్టుకుంటావు అంటే మనకు క్రికెటర్ ఉన్నారండి, ఎవరు? కోహ్లీ. సో విరాట్ కోహ్లీ ఉన్నాడా లేదా? ఉన్నాడు కదా. సో విరాట్ కోహ్లీ గ్రౌండ్లో ఉన్నాడంటే అవతల వాళ్ళకి ఏమొస్తుందంటే మెంటల్ వస్తుందని గుర్తుపెట్టుకో. విరాట్ కోహ్లీ గ్రౌండ్లో ఉన్నాడంటే అవతల వాళ్ళకి ఏమొస్తుందంటే మెంటల్ వస్తుందని గుర్తుపెట్టుకో. మెంటల్ విరాట్ కోహ్లీ గ్రౌండ్లో ఉన్నాడంటే మెంటల్ వస్తుంది, లేదా విరాట్ కోహ్లీ సిక్స్లు కొడితే మెంటల్ వచ్చిపోతారని గుర్తుపెట్టుకో. సో కోహ్లీ రచించిన రచన వచ్చేసి the mentality of apes అండి, the mentality of apes. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ వాట్సన్. సో ఇక్కడ వాట్సన్ అన్నప్పుడు ఇంట్లో ఎవరన్నా పిల్లలు అలా చేస్తే, అంటే కొడుకులు అలా చేస్తే వాళ్ళ నాన్న ఏమంటారు, రే నీ బిహేవియర్ మార్చుకుంటారు కదా. సో what son behaviour మార్చుకో, సన్ బిహేవియర్ మార్చుకొని గుర్తుపెట్టుకో. లేదా అలా గుర్తుండదు అనుకోండి. ఒకవేళ వాట్సన్ ఎవరండి? వాట్సన్ ప్రవర్తనావాది. ప్రవర్తనావాది అన్నప్పుడు ప్రవర్తన ఇంగ్లీష్లో ఏమంటారు? బిహేవియర్ అంటారు. సో ఇది వాట్సన్ రాసిన గ్రంథం వచ్చేసి బిహేవియరిజం. సో ఇలా గుర్తుపెట్టుకోండి. సో వాట్సన్ వచ్చేసి ప్రవర్తనవాది. సో ప్రవర్తన ఇంగ్లీష్లో బిహేవియర్ అంటారు కాబట్టి ఈయన వాట్సన్ రాసిన గ్రంథం వచ్చేసి బిహేవియరిజం. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి పావ్లో, ఇవాన్ పావ్లో వంటి రష్యా దేశానికి చెందినటువంటి వ్యక్తి. మరి ఈయన ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడండి మనకు సంబంధించి సైకాలజీలో?
శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిండా లేదా? సో అక్కడ నిబంధనము అంటే ఏంది? కండిషనా కాదా? So condition. So ఇక్కడ మనకు కండిషన్డ్ రిఫ్లెక్సెస్ అంటే మనకు అక్కడ రచనలో కండిషన్డ్ అని కనిపించిందంటే ఆన్సర్ వచ్చేసి ఇవాన్ పావ్లో అండి. ఆన్సర్ వచ్చేసి ఇవాన్ పావ్లో. సో ఇక్కడ కండిషన్డ్ అంటే మనకు శాస్త్రీయ నిబంధన, నిబంధన అంటే కండిషన్, పావ్లో. తర్వాత ఈ పావ్లో వచ్చేసి శరీర ధర్మ శాస్త్రవేత్త అండి. ఈ పావ్లో వచ్చేసి శరీర ధర్మ శాస్త్రవేత్త. సో ఈయన దేన్ని మనకు ఏ రాశాడంటే the work of digestive glands. So ఇక్కడ ఇవన్నీ కూడా మన శరీర ధర్మం, మన శరీరంలోని భాగాల గురించే కదండి అధ్యయనం చేసేది. సో ఇక్కడ డైజెస్టివ్ గ్లాండ్స్ ఇవి రెండు కూడా దానికి సంబంధించి. సో పావ్లో ప్రతిపాదించిన సిద్ధాంతం వచ్చేసి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. సో నిబంధన అంటే కండిషన్, పావ్లో. తర్వాత ఈయన శరీర ధర్మ శాస్త్రవేత్త కాబట్టి సో డైజెస్టివ్ గ్లాండ్స్ అని చేయడం జరిగింది ఈ రెండు రచనలు. తర్వాత నెక్స్ట్ వన్ జాగ్రత్త అండి, నోమ్ చోమ్స్కీ. నోమ్ చోమ్స్కీ రాసిన గ్రంథం వచ్చేసి the logical structures of linguistic theory. The logical structures of linguistic theory. First of all ఈ నోమ్ చోమ్స్కీ మనకు తెలుగులో వస్తాడు, అలాగే ఇంగ్లీష్లో కూడా వస్తాడండి. తెలుగులో వచ్చేసి పరివర్తన వ్యాకరణ గ్రంథాన్ని కూడా రాయడం జరిగింది భాషకు సంబంధించి. సో ఇక్కడ మనకు మరి లాంగ్వేజ్ అంటున్నాం, లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఏమంటారండి? లాంగ్వేజ్ అంటున్నాం. లాంగ్వేజ్ అనే పదం ఏ భాష పదం నుంచి వచ్చింది? లింగువా అనే లాటిన్ భాష పదం నుండి రావడం జరిగింది. మరి ఇక్కడ మనకి ఏముంది? ఆయన భాష గురించి వ్యాకరణం రాశాడు కాబట్టి ఇక్కడ లింగ్విస్టిక్ అని రావడం జరిగింది కాబట్టి సో నీకు అక్కడ ఆప్షన్స్లో లింగ్విస్టిక్ కనిపించిందంటే answer Noam Chomsky. So the logical structures of linguistic theory clear. తర్వాత ఇప్పుడే చెప్పాము నోమ్ చోమ్స్కీ భాషకు సంబంధించి వ్యాకరణం రాశాడని. భాషను ఇంగ్లీష్లో ఏమంటారండి? లాంగ్వేజ్ అంటారండి. లాంగ్వేజ్ అంటారు, లాంగ్వేజ్ అంటారండి. సో ఈయన రాసిన గ్రంథం వచ్చేసి language and mind. Language and mind. ఇక్కడ ఎమ్ ఎందుకు బ్లూయింగ్తో రాశానో చెప్తాను, ఎందుకంటే ఇక్కడ లాంగ్వేజ్ అనే పదంతో ఇంకొక గ్రంథం కూడా వస్తుంది, అందుకు ఇక్కడ ఎం అనేది ఇక్కడ రాశాను, ఇక్కడ ఎం రాశాను. అది ఎక్కడ వస్తుందో చెప్తానండి, ఇక్కడ వస్తుందో చెప్తాను. నెక్స్ట్ వన్ తర్వాత బ్రూనర్. సో ఇక్కడ బ్రూనర్ అంటే బ్రూ అనేదాన్ని మనము ఒక ప్రాసెస్ ప్రకారం చేయాలని గుర్తుపెట్టుకో. బ్రూను ఒక ప్రాసెస్ ప్రకారం చేయాలని గుర్తుపెట్టుకో. బ్రూను ఒక process of education, the process of education అండి. బ్రూ అనేది మనం ఒక ప్రాసెస్ ప్రకారం చేయాలని గుర్తుపెట్టుకో. ఈ ప్రాసెస్ ఆఫ్ అనే పదం ఎక్కడా కూడా రాదు, మీరు don't worry, ఎక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. సో ప్రాసెస్ ఆఫ్ అనేది ఎక్కడ కూడా రాదు. తర్వాత మనకు కోఫ్కా. సో ఇక్కడ నువ్వు ఏం గుర్తుపెట్టుకుంటావు అంటే కోఫ్కా కాదండి, కాఫ్ అని పెట్టుకో. కాఫ్ అంటే తగ్గే కదా. సో ఇక్కడ కోఫ్కా కాదు, కాఫ్ అని గుర్తుపెట్టుకో.
కోఫ్గా కాదండి, కాఫ్ అని గుర్తుపెట్టుకో. సో కాఫ్ ఇక్కడ ఏమంటే మనకు principles of Gestalt psychology, principles of Gestalt psychology. So నీకు కాఫ్ వచ్చింది అంటే నీ వాయిస్ నీ వాయిస్ లాగా ఉంటుందా? వాయిస్ లాగా ఉండదు. మరి వాయిస్ అనేది చేంజ్ అవుతాయి కదా. మరి నీకేమనుకుంటావు అంటే నాకు కాఫ్ వచ్చిందే నా వాయిస్ గేలాగా ఉంది అని గుర్తుపెట్టుకో. నాకు కాఫ్ వచ్చిందే నా వాయిస్ వచ్చేసి గేలా ఉంది అంటే చూడు పిన్నమ్మ అంటారు కదా, ఆ వాయిస్ లాగుందని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి రెండో రచన వచ్చేసి growth of the mind, growth of the mind. So నీకు ఆరోగ్యం అంటే కాఫ్ ఇలా వచ్చినాయంటే నీ ఆరోగ్యం బాగాలేకుంటే నువ్వు గ్రోత్ అవుతావా అంటే గ్రోత్ అవ్వవు కదా, అంటే నీ ఆరోగ్యం బాగాలేకుంటే నువ్వు డెవలప్మెంట్ అవ్వలేవు అని గుర్తుపెట్టుకో. See growth of the mind అంటే మనకు కాఫ్ వచ్చిందంటే గ్రోత్ అవ్వలేవని గుర్తుపెట్టుకో, అది వాటికి సంబంధించి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి స్కిన్నర్, స్కిన్నర్ అండి. సో జాగ్రత్త, అన్ని కోర్సు కూడా మనకు కనువింపుగా ఉండవు, అలాగే వినవింపుగా కూడా ఉండవు. సో గుడ్డి కన్నా మెల్లమెల్ల అనేది నేను నమ్మే సిద్ధాంతం అండి. సో ఇక్కడ స్కిన్నర్ అన్నప్పుడు ఈయన రాసిన రచన చేసి the concept of the reflex in the description of behaviour, the concept of the reflex in the description of the behaviour అన్నాను. సో ఇక్కడ మనము సీన్స్ చూస్తున్నాం అనుకుని గుర్తుపెట్టుకోండి. ఏమైనా టీవీలో స్కీన్స్ చూస్తుంటే మనకు డిస్ కట్ అయింది గుర్తుపెట్టుకోండి. డిస్క్రిప్షన్ అనేది ఎక్కడ రాదండి, గుర్తుపెట్టుకో. డిస్క్రిప్షన్ అనే పదం ఎక్కడ రాదు, ఓన్లీ రచనలో స్కిన్నర్లో మాత్రమే డిస్క్రిప్షన్ వస్తుంది. సో ఇక్కడ సీన్లు చూస్తుంటే డిస్ కట్ అయిందని గుర్తుపెట్టుకో. ఆన్సర్లో నీకు అక్కడ డిస్ అని కనిపించిందే పెట్టేసాయి ఆన్సర్, ఇది వాటికి సంబంధించండి. సో ఇక్కడ బిహేవియర్ అనేది కేవలం జస్ట్ గ్రంథం మాత్రం వాట్సన్. సార్ ఇక్కడ బిహేవియర్ వచ్చింది కదా అంటే దానికంటే ముందుగా ఇక్కడ కోడ్ ఏం చెప్పుకున్నామండి, డిస్ అని చెప్పుకున్నాం. సో క్లారిటీ ఇక్కడ ఇస్తున్నా, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ కార్ల్ రోజర్స్, కార్ల్ రోజర్స్. సో ఇక్కడ కార్ల్ రోజర్స్ ఉన్నప్పుడు నీకు మనకు కార్ అనేది ఇంగ్లీష్లో ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుంది, సి అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ సి క్లయింట్, తర్వాత ఇక్కడ సి సెంటర్డ్, తర్వాత థెరపీ అండి, క్లయింట్ సెంటర్డ్ థెరపీ. సో ఇక్కడ కార్ల్ అనే మనకు ఇంగ్లీష్లో సితో స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఇక్కడ క్లయింట్ సెంటర్డ్ థెరపీ అనేది కార్ల్ రోజర్స్. అంటే ఒకవేళ అలా గుర్తుపెట్టుకోలేకపోయినా కూడా క్లయింట్ను సెంటర్లో క్లయింట్ను కార్లో సెంటర్లో కూర్చోబెట్టుకున్నారు గుర్తుపెట్టుకోండి. క్లయింట్ను కార్లో సెంటర్లో కూర్చోబెట్టుకున్నారని గుర్తుపెట్టుకోండి. క్లయింట్ను కార్లో సెంటర్లో కూర్చోబెట్టుకున్నారని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి on becoming a person, on becoming a person. So వీడేం చెప్తున్నా అంటే నేను కార్లో వస్తున్నాను. సో వస్తున్నా అంటే బికమ్ అంటారు కదా, సో బికమింగ్. సో దేంట్లో వస్తున్నాడంటే బికమింగ్ అంటే కార్లో వస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. సో బికమింగ్ అంటే దేంట్లో కమింగ్ వస్తున్నాడంటే ఆయన కార్లో వస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. బికమింగ్ అంటే కార్. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ వైగాట్స్కీ. సో ఇక్కడ వై ఘాట్లో మనకి ఏముందండి, ఘాట్ ఉందా లేదా?
వై ఘాట్లో ఘాట్ ఉంది. సో ఇక్కడ థాట్ అండ్ లాంగ్వేజ్ అండి. సో ఇక్కడ వై ఘాట్ అన్నప్పుడు ఘాట్ ఇట్, ఇక్కడ థాట్ అన్నప్పుడు ఇట్ రావడం జరిగింది. So Vygotsky thought and language. So ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ థాట్ అండ్ లాంగ్వేజ్ వచ్చింది, మరి ఇక్కడ లాంగ్వేజ్ అండ్ మైండ్ వచ్చింది. సో ఇక్కడ మైండ్ అని చెప్పాను కాబట్టి ఇక్కడ thought and language and mind అని చెప్పినప్పుడు ఇక్కడ నోమ్ చోమ్స్కీలో ఎం ఉంది, సో లాంగ్వేజ్ అండ్ మైండ్లో ఎం ఉంది. సో ఇది దానికి సంబంధించి క్లియర్. తర్వాత ఇక్కడ థాట్ అండ్ లాంగ్వేజ్, ఇక్కడ కూడా లాంగ్వేజ్ వచ్చింది, బట్ దీన్ని గుర్తించే కోడ్ ఏమంటే మనకు ఘాట్లో ఘాట్, ఇక్కడ why ghat ghat, ఇక్కడ థాట్లో ఇట్. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి సైకాలజీ ఆఫ్ ఆర్ట్ అండి, సైకాలజీ ఆఫ్ ఆర్ట్. మరి వైగాట్స్కి ప్రతిపాదించిన సిద్ధాంతం ఏదండి? సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. సో ఇక్కడ మనకు సాంస్కృతిక పరంగా సాహిత్యపరంగా నువ్వు రాణించాలంటే నీకేముండాలా? ఆర్ట్ ఉండాలండి. నువ్వు సాంఘిక పరంగా తర్వాత ఏదన్నా మనకు సాహిత్యపరంగా సంస్కృతి పరంగా రాణించాలంటే నీకేముండాలంటే ఆర్ట్ అనేది ఉండాలి అని చెప్తున్నాడు మన వైగాట్స్కి అండి. సో ఇది దానికి సంబంధించి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిజబెత్ హర్లాక్, ఎలిజబెత్ హర్లాక్ అండి. సో ఇక్కడ మీకు ఎలిజబెత్ హర్లాక్ అంటేనే ఎవరు గుర్తు రావాలంటే ఎలిజబెత్ యువరాణి గుర్తు రావాలండి. ఎలిజబెత్ హర్లాక్ అంటేనే ఎవరు గుర్తు రావాలంటే ఎలిజబెత్ యువరాణి గుర్తు రావాలా. మరి ఈ యువరాణి వచ్చేసి ఈయన యువరాణి ఎందుకన్నారంటే ఈమె మెంటల్గా ఏంది, మెంటల్గా డెవలప్మెంట్ అయింది కాబట్టి ఆమె యువరాణి అయిందని గుర్తుపెట్టుకోండి. ఈ ఎలిజబెత్ యువరాణి వచ్చేసి మెంటల్గా డెవలప్ అయింది కాబట్టి యువరాణి అయిందని గుర్తుపెట్టుకో. ఎలిజబెత్ హర్లాక్ వచ్చేసి డెవలప్మెంటల్గా, సో మెంటల్గా డెవలప్ అయింది కాబట్టి ఆమె ఎలిజబెత్ యువరాణి అయిందని గుర్తుపెట్టుకోండి. లేదా ఇంకా ఏం గుర్తుపెట్టుకుంటారంటే హార్లిక్స్ తాగితే సైకాలజీలో మెంటల్గా డెవలప్ అవుతామని గుర్తుపెట్టుకోండి. హార్లిక్స్ తాగితే సైకాలజీలో రివర్స్ వస్తుందండి, హార్లిక్స్ తాగితే సైకాలజీలో మెంటల్గా డెవలప్ అవుతామైనా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎబ్బింగ్ ఆస్. సో ఈ ఎబ్బింగ్ ఆస్ వచ్చేసి మనకు స్మృతి విస్మృతి మీద విస్తృతమైన పరిశోధన చేశాడు అనేసి ప్రతి ఒక్కరికి కూడా తెలుసండి. మరి స్మృతి విస్మృతి అంటే మనకు ఇక్కడ తలకాయకి సంబంధించి అంటే జ్ఞానానికి సంబంధించి అంటే మెదడుకు సంబంధించి మనకు పరిశోధన చేసింది ఎవరంటే ఆన్ ఎబ్బింగ్ ఆస్ అండి. మరి ఈ మనకు తలకాయకి సంబంధించి అంటే స్మృతికి సంబంధించి అంటే మనకు మెమోరీనే కదండి, అంటే ఎంతసేపు గుర్తుంటాయి తలకాయలు అంటే మనకు ఆన్ మెమోరీ అండి. ఇది ఆయనకు సంబంధించి విషయాలు. సో ఇవి మీకు అర్థమైనాయని అనుకుంటున్నానండి. సో నా వంతు సహాయంగా కోర్స్ అయితే తయారు చేశాను. సో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా కొద్దిగా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పార్ట్ 1 దీనికి సంబంధించి ఇంకా కొన్ని రచనలు ఉన్నాయి, అవి కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. దానికి.